Number 06539 06540. Bidar అలాగే ఎస్ఎంవిటి బెంగళూరు, ఎస్ఎంవిటి బెంగళూరు అలాగే బీదర్ మధ్యలో ప్రత్యేక ఎక్స్ప్రెస్ రైలుగా ఈ రైలు ప్రస్తుతం వారానికి 2 రోజులు సేవలు అనేది అందిస్తుంది. ఈ రైలు యొక్క టైం టేబుల్ అనేది బెంగళూరు బీదర్ మధ్యలో నవంబర్ 2వ తారీఖున, అలాగే బీదర్ బెంగళూరు మధ్యలో నవంబర్ 3వ తారీఖున ముగియనుంది ఈ రైలు యొక్క సేవలు. ఈ రైలు తిరిగి బెంగళూరు బీదర్ మధ్యలో డిసెంబర్ 28 వరకు, అలాగే బీదర్ బెంగళూరు మధ్యలో డిసెంబర్ 29 వరకు పొడిగించడం జరిగింది. ప్రయాణికులు గమనించి మీ ప్రయాణాన్ని కొనసాగించండి. బెంగళూరు బీదర్ ఈ మధ్యలో ఈ రైలు శుక్రవారం అలాగే ఆదివారం రోజు అందుబాటులో ఉంటుంది. అలాగే బీదర్ బెంగళూరు మధ్యలో శనివారం రోజు, సోమవారం రోజు అందుబాటులో ఉంటుంది. ఈ రైలు ఆగే స్టాప్స్ వచ్చేసి బెంగళూరు దాటిన తర్వాత యలహంక, హిందూపూర్, ధర్మవరం, అనంతపూర్, గుంతకల్లు, ఆదోని, మంత్రాలయం రోడ్, రాయచూర్, కృష్ణా, యాద్గిర్, వాడి, షహాబాద్, కలబురిగి జంక్షన్. ఆ తర్వాత ఈ బండి ఇటు బీదర్కి చేరుకుంటుంది.